జై భవానీ, కమ్మర్పల్లి మండలం నర్సాపూర్ గ్రామంలో సన్ రైజ్ ప్రిన్సెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం అన్నదాన సత్రం అండ్ హోమం, కుంకుమార్చన నిర్వహించడం జరిగింది.
జై భవానీ.
భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు, విజయవంతం చేశారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం అదే ఆడపడుచులతోటి మంగళహారతులతో మా మాత పల్లకిని ఊరేగించడం జరిగింది. ఇది కూడా సంతోషంగా ఘనంగా నిర్వహించాము. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంతకంటే చాలా బాగా నిర్వహిస్తామని మా యూత్ సభ్యులు అండ్ మా దాతలు, మా గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సన్ రైజ్ ప్రిన్సెస్ జై భవానీ.
కమ్మర్పల్లి మండలం నర్సాపూర్ గ్రామంలో మా సన్ రైజ్ ఫ్రెండ్స్ తరపున ప్రతి సంవత్సరం రంగరంగ వైభవంగా ఈ అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం కానీ, యజ్ఞ కార్యక్రమం మరియు కుంకుమ పూజ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమాన్ని మహావైభవంగా జరపడం జరుగుతుంది. అలాగే గ్రామాభివృద్ధి కమిటీ వారి సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో, దాతల ఇచ్చిన విరాళాలతో, మా యూత్ సభ్యులు అందరి సహకారాలతో మా గ్రామంలో అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. ఇలాగే ప్రతి సంవత్సరం చేస్తామని, అమ్మదయ మా అందరికీ ఉండాలని, మా గ్రామ ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ జై భవాని.